శ్రీగురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జాతవేదసే సునవామ సోమమరాతి యతో నిదహతి వేదః సునఃపర్షతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురితాచగ్నిః తామగ్నివర్ణం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే శుతరశితరశే నమః. ఇంద్రకీలాద్రిదుర్గే మల్లికార్జునేశ్వరానుగ్రహకటాక్షసిద్ధ్యర్థం. ఈ జూన్ నెలలో 7వ తారీఖు నుండి కూడా కుజుడు కేతువు అగ్నిస్థానానికి ప్రవేశించడం వల్ల ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి విపత్తులు రాబోతున్నాయి, ఏ విధమైనటువంటి అదృష్టం కలగబోతోంది, ఏ విధమైనటువంటి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయి, ఆర్థికంగా లాభపడుతున్నారా నష్టపోతారా అనేటువంటి విషయాన్ని పరమేశ్వరి అనుగ్రహంతో యథాశక్తానుసారము నాకు అమ్మవారు కలగజేసిన జ్ఞానయుక్తంతో మీ అందరికీ కూడా ఈ 12 రాసుల వారికి కుజుడు కేతువుతో జూన్ 7వ తారీఖు నుంచి జూలై 26 తారీఖు వరకు కూడా కేతువుతో కుజుడు ఉండడం అనేటువంటిది ఈ 2 నెలల్లో జరిగేటువంటి విపత్తులను మీ ముందుకు తెలియజేయడానికి వచ్చుతున్నాను. అదేవిధంగా ప్రతి రాశి వారు కూడా ఈ 2 నెలలు ఆర్థికంగా ఆరోగ్యంగా ఏ విధంగా నిలబడాలి, ఆ సమస్యల నుంచి ఏ విధంగా గట్టెక్కాలి, తమ అనుకున్న కార్యక్రమం దిగ్విజయం చేయాలి అంటే ఏ దేవతను అర్చన చేయాలి, ఏ దేవతామూర్తిని మనం పూజించుకోవాలి, ఏ విధంగా ఆ సమస్య నుంచి మనం గట్టెక్కాలి అనేటువంటి విషయాన్ని నాకు పరమశివుడు కలగజేసిన జ్ఞానం మేరకు మీకు తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క కుజుడు కేతువు ఇరువురు కూడా అగ్నిస్థానంలో నిలబడి ఉండడం, అందలీ కూడాను చాలా ఆలోచనాయుక్తంతో కేతువు వేగరంగా తన ఆలోచనల్ని పరిగణించడం, కుజుడు అంత కంగారు పడకుండా నెమ్మదస్తంతో మనం అడుగు వెయ్యాలి అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఇలా ఈ ఇరువురు కూడా ఒక స్థలయుక్తంలో నిర్మాణం అయ్యి మన యొక్క జాతక చక్రంలో తమ స్థితిని మార్చుకునేటువంటి విధానాన్ని అనుసరించి ఈ 2 నెలల్లో కూడా వారు ప్రతి జాతకుడి యొక్క భవిష్యత్తుని, అంటే జరగబోయేటువంటి 2 నెలల్ని 60 రోజుల్ని మనల్ని వారు ఆదేశిస్తారు. ఈ ఆదేశాల్లో ఎంతటి ఇబ్బందులు కలగకుండా మనం దాన్ని అధిగమించుకోవడానికి తీసుకోవలసిన జాగ్రత్తలు అనేటువంటివి మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ జాగ్రత్తలు పాటించుకుని మీ యొక్క సమస్యల్ని అధిరోహించుకుని అమ్మవారి కటాక్షం పొందుతూ ఉన్నతమైనటువంటి మీ కార్యక్రమాలు, క్రతువులు, మీ యొక్క పనులు పూర్తి చేసుకోగలరని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి వారు మూలా నక్షత్ర 4 పాదాలు, అదేవిధంగా పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ మొదటి పాదం వారు ధనుసు రాశిలోకి విచ్చేస్తారు. జూన్ 7వ తారీఖున కేతువు కుజుడు ఇరువురు కూడా సింహయుక్తంతో ఉన్నటువంటి అగ్నిస్తత్వంలోకి రావడం వల్ల వీరు చేసేటువంటి విభక్తులు అంతా ఇంతా కాదు ధనుసు రాశి వారికి. అయ్యయ్యో అనవసరంగా నేను అలా చేయవలసింది ఇలా చేశానే అని చెప్పి చుట్ట చివరి నిమిషంలో మీ నిర్ణయాన్ని పక్క వాళ్ళ నిర్ణయంతో వాడుకోవడం వల్ల మీరు కిందకు పడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. మీరు ఆలోచించేది ఖచ్చితంగా 100కి 100% పర్ఫెక్ట్, కానీ చుట్ట చివరి నిమిషంలో పక్క వాళ్ళు అది కాదు ఇది అని అనడం వల్ల మీ ఆలోచన మార్చేస్తారు. ఇదైతే బాగానే ఉంటుంది అని చెప్పి మార్చుకోవడం అనేటువంటిది మీ మైండ్ డైవర్షన్ అయ్యి ఆ నిర్ణయం తప్పు అని, పక్క వాళ్ళ నిర్ణయమే ఖచ్చితమని ఆ నిర్ణయానికి మీరు దోహదపడి నాలిక ఖర్చుకునేటువంటి వ్యవస్థని ఈ ధనుసు రాశి వారికి జూన్ 7వ తారీఖు నుంచి జూలై 28వ తారీఖు వరకు కూడా నడుస్తూ ఉంటుంది. మీరు ఎంత వద్దు పక్కకి డైవర్ట్ కాకూడదు, నేను ఇదే అని ఒక స్టాండర్డ్లో నిలబడాలి అని మీరు అనుకున్నా కూడా జరగని పని. ఎందుకు అనంటే చుట్ట చివరి నిమిషంలో మీ మనసు ఇది కాదు ఇది కాదు అని మిమ్మల్ని పదే పదే ప్రేరేపించేటువంటి అవకాశం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆలోచించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా మీరు మాత్రమే ఎక్కువ శాతం దాన్ని ఇమిడ్చుకోండి. ఎవరు ఏం చెప్పినా నేను ఇలాగే ఉండాలని 1కి 10, 10కి 100 సార్లు అనుకుంటూ ఉండండి. ఆర్థికంగా నిలబడతారు, ధనం వస్తుంది. ఆ ధనాన్ని ఏ విధంగా ఎవరెవరికి ఎలా ఇవ్వాలి అనేటువంటి ప్రణాళికాకర్తగా ఉంటుంది. ఈ ప్రణాళిక ఇచ్చేటప్పుడు చిన్న చిన్న తప్పిదాలు చేస్తూ ఉంటారు. ఏమిటంటే మీరు ఎవరి దగ్గర నుంచో 1,00,000 రూపాయలు తెచ్చుకున్నారు, అతను మళ్ళీ మీరు డబ్బులు ఇచ్చేయాలి, ఇచ్చేస్తారు. కానీ అతని దగ్గర నుంచి నేను నా మొత్తం డబ్బులు ముట్టాయి నీకు అని చెప్పి రాయించుకోవడం అనేది కానీ, లేకపోతే సంతకం పెట్టించుకోవడం అనేది కానీ మర్చిపోవడం, ఆ పోలే మనవాడే కదా అని ఒక చిన్న నెగ్లిజెన్సీ ఏర్పరచుకుని మళ్ళా దాన్ని నేలను పోయిన దాన్ని నెత్తిన రాసుకోవడం అంటారు చూసారా, ఆ యుక్తాన్ని మీరు ఏర్పరచుకుంటుంటారు. కాబట్టి డబ్బు ఇచ్చేటప్పుడు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇస్తే కనుక 2 నిమిషాలు పెద్ద ప్రమాదం ఏమీ జరగదు. 2 నిమిషాలు ఆగి అతని దగ్గర ఒక సంతకం పెట్టించుకోవడమో, లేకపోతే నేను నీకు పూర్తిగా ఇచ్చాను ఒక ప్రూఫ్ క్రియేట్ చేసుకోవడం వల్ల మీరు ఆగస్ట్ నుంచి ఇబ్బంది పడరు. లేకపోతే ఇప్పుడు చేసే తప్పిదానికి ఆగస్టులో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఆర్థికంగా నిలబడిన మీ నిర్ణయం అనేటువంటిది మీరు ఖచ్చితంగా దాని మీదే బేస్ అయ్యి ఉండండి. ఎవరు చెప్పినా ఆ నిర్ణయాన్ని మార్చుకోకండి. ఒకవేళ మీ నిర్ణయం ఈ 2 నెలల్లో మీరు మార్చారు అంటే ఆగస్టులో దీని పరిణామం మీరు చవి చూసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు వేసిన విత్తనం 3 నెలల తర్వాత పంట వస్తుంది అన్నట్టుగా మీరు ఇప్పుడు చేసేటువంటి నిర్ణయం ఆగస్టుకు మీకు దోహదపడేటువంటి విధంగా ఉంటుంది. సంతానంలో మాత్రం ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. వివాహానికి మంచి అవకాశం అనేటువంటి గురుడు స్వక్షేత్రంలో చూస్తూ ఉంటాడు. అంతేకాకుండా సంతానానికి మంచి అవకాశం కేతువుతో కలిసి ఉండడం వల్ల మీకు జనించేటువంటి శిశువు మీకు ఉపయోగదాయకమైనటువంటి నక్షత్రాల్లో మంచి వ్యవస్థలో ఉన్నటువంటి పిల్లలు జనించడం అనేది జరుగుతూ ఉంటుంది. కేతువు కుజుడు ఇరువురు కూడా సింహయుక్తమైనటువంటి అగ్నిస్థానంలో చూడటం వల్ల, అందులోనూ శనీశ్వరుడు మూల త్రికోణంలోంచి చంద్రుడి యుక్తంతో మిమ్మల్ని చూస్తూ ఉండడం వల్ల మీ యొక్క మనసు, మెదడు ఇవి రెండిట్లు కూడా సంక్షోభణ అనేటువంటిది ఎక్కువ అవుతూ ఉంటుంది. నిర్ణయం తీసుకోవాలంటే చాలా కఠినంగా తీసుకోవాలి తప్ప ఆషామాషీగా మీరు నిర్ణయాలు తీసుకోవద్దు. ఏం కాదులే అనేటువంటి వ్యవస్థలోకి మాత్రం రావద్దు. ధనుసు రాశి వారు ఈ 2 నెలలు ప్రత్యంగిర అమ్మవారిని కానీ లేదా కామాక్షి అమ్మవారిని కానీ ధ్యానం చేయడము, తెల్లటి మందారాలతో ఆవిడికి అర్చన చేయడం అనేటువంటిది చాలా మంచి సూచనలను మీకు అందజేస్తూ ఉంటుంది. పరమేశ్వర.